Fav heroine?
Favourite heroine అద్దంలో చూసుకున్న ప్రతిసారి ఇట్లా.
మీరేనా? Super. Fav food?
Favourite food sattvic, vegetarian, fruits.
ముందేమన్నారు? సా Satvik ఎవరు?
Sattvic. <laughs> సాత్విక్ అంటే ఉప్పు కారం లేకుండా <laughs> సాత్వికమైన.
ఆ, సాత్వికమైన. అచ్చా, మా టార్చర్, నాకు అంత బుర్ర లేదండి. మీరు సింపుల్ గా చెప్తే
నువ్వు రైటర్ అని బుర్ర లేదా నాకు బాగోదు, నమ్మరెవరు నువ్వు రైటర్ అంటే.
అంటే సాత్విక్ అనే పదం ఇప్పుడు అందరికీ రైటర్. ఇప్పుడు న్యూటన్కి తెలిసింది ఐన్స్టైన్కి తెలియదు, ఐన్స్టైన్కి తెలిసింది నొలానికి తెలియదు, నొలానికి తెలిసింది రాజమౌళికి తెలియదు.
అవును. ఆహా, నీకు సాత్విక్ తెలియకపోవడం తప్పలేదు, రైటర్ అయ్యుండి నాకు బుర్ర లేదు అన్నారు చూడండి, అది అనద్దు అంటున్నా.
ఉమ్. ఆ, అచ్చా అచ్చా అచ్చా. And next one, fav destination?
Fab destination Amazon forest. This is the on my bucket list.
ఎందుకండి?
అమెజాన్ ఫారెస్ట్లో వెళ్ళి ఒక నెల రోజులు ఉండి రావాలని కోరిక. మళ్ళీ డీప్ ఓషన్ డైవ్ చేసి వేల్స్తో ముచ్చట్లు, అంటే whales are the most emotional intelligent creatures on the planet.
అవును, అండ్ అదే పోర్ట్రే చేశారు అవతార్ టూలో కూడా.
మనిషి కంటే ఎక్కువ అవతార్ టూలో. సో ఇగో మా చెల్లి యుఎస్ నుంచి టెన్ ఇయర్స్ తర్వాత కలిసింది, తను షార్క్ టూత్ తెచ్చిచ్చింది.
ఉమ్,
నాకు ఎందుకు తీసుకోవాలని అనిపించిందో నాకు తెలీదు, but I wanted to give this to you అని చెప్పి షార్క్ టూత్ తెచ్చిచ్చింది మా చెల్లి నాకు.
ఉమ్,
ఇవన్ అంటే మళ్ళీ అవతార్ టూ చూసి షాక్ అయ్యా. మళ్ళీ నాకు లాస్ట్ ఇయర్ నాకు సీ అంటే ఫోబియా ఉండేది.
ఉమ్,
ఆ సీ ఫోబియా కవర్ చేసుకోవడం అంటే ఈ షూట్కి తప్పకుండా దయా షూట్ అప్పుడే సముద్రం దగ్గరే షూట్ చేశారు.
ఆ. అవునవును, మీ షార్ట్స్ అక్కడ క్లైమాక్స్ అనుకుంటారు.
అవును అక్కడ ఉన్నాయి.
Right right.
దాని తర్వాత మళ్ళీ ఒక సాంగ్ కూడా డిఓపి దయా డిఓపి ఆఫర్డ్ ఏ సాంగ్, బాగుంది నీ face expressions, I like you the way you are, do you want to collaborate for a song అని చెప్పి సరే అని చెప్పి ఒక త్రీ డేస్ షూట్ అయిపోయి మొత్తం దయా టీం వెళ్ళిపోయిన తర్వాత నేను డిఓపి డిఓపి వాళ్ళ అసిస్టెంట్ ముగ్గురమే we stayed back. అక్కడ బీచ్ రిసార్ట్ ఒకటి బుక్ చేసుకొని it was so beautiful experience. ఒక త్రీ డేస్ ఉన్నాం extra. And we also travel to Karnataka Kerala beaches, beach హౌస్లో ఉన్నాం అనమాట, మ్యాంగ్లూర్ ఇంకా కేరళ. ఆ బీచ్ హౌస్లో ఉన్నప్పుడు మొత్తం సీలో షూట్ చేస్తాను, సో ఆ సీలో నువ్వు లోపలికి వెళ్ళాలి అన్నారు. నాకు ఉచ్చ పడుతుంది సీ అంటే ఫోబియా నాకు ఇట్లా, అంటే నేను చచ్చిపోతూ పోతూ బతికా. నన్ను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ కాపాడాడు, అలా వచ్చి కొట్టేస్తే I was going in, గట్టిగా లాగితే వన్ మంత్ చైన్ నొప్పి వచ్చేసింది, అంత ప్రెషర్ అల్ల కొట్టేసి ఉండే. నాకు అప్పటి నుంచి సీ అంటే వచ్చా. బట్ then మన మ్యాంగ్లూర్ షూట్ తర్వాత ఆ సాంగ్ షూట్ నుంచి they taught me how to మునిగిపోకుండా ఎలా సముద్రంలో స్విమ్మింగ్ చేయాలి నేర్పించారు. సో ఆ ట్రిక్ చూస్ చేస్తూ ఇక్కడ దాకా వెళ్ళిపోయా సముద్రంలోకి. వెళ్ళిపోయిన తర్వాత చాలా లిబరేటింగ్ అనిపించింది. బయటికి వచ్చి ఇలా కూర్చొని ఇలా ఏడ్ చేసా ఆనందం తట్టుకోలేక. ఫస్ట్ టైం పోయింది, ఫోబియా పోయింది.
మరి ఆ ఫోబియా పోయిందా?
అక్కడ నుంచి నాకు వేల్స్ మీద పిచ్చి పట్టుకుంది. ఇప్పుడు నేను ఏదో ఒక రోజు స్విమ్మింగ్ నే అంటే స్విమ్మింగ్ రాదు నాకు, మళ్ళీ స్విమ్మింగ్ నేర్చుకోవాలి.
మీరు ఏ పన్ను అయితే కట్టుకున్నారో అయ్యే ఒక వంద పళ్ళుతో మిమ్మల్ని తినేస్తుందేమో కదా.
నేను వేల్ని నేను వేల్ని కలిసిన రోజు తీసేస్తామని పెట్టేసుకున్నాను. ఇంకా
మీ- తీయక్కర్లే, మీ- మిమ్మల్ని తీసుకెళ్ళిపోద్ది.
పర్లేదు.
So favourite place in India?
Favourite place in India, there are so many. For now Kodaikanal.
ఒకటి Done. Fav all time fav movie?
Movie
ఒక ఒక టూ చెప్ ఫైవ్ చెప్పుకోండి, నో ప్రాబ్లం.
చిన్నప్పుడు the mask, కొంచెం పెద్దగా అయినాక మమ్మీ, ఇప్పుడు అవతార్ టూ పార్ట్స్, అంతే.
ఒక్కటి తెలుగు ఫిలిం ఒక్కటి కూడా లేదా? మీరు ఆంధ్రాలో పుట్టి పెరిగారా?
లేదు, తెలంగాణలో.
ఎక్కడ పుట్టారు? ఇప్పుడు బైఫర్కేషన్ అవ్వక ముందంటే అదే ఆంధ్ర కదండి.
ఆంధ్రప్రదేశ్,
ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో?
మెదక్,
నా చెప్పు కుడికాలు చెప్పు తీసి ఎడం చేతి ఎడంకాలు జోగిపేటలో.
జోగిపేట్. జోగిపేట్ జోగిపేట్ పేరునావా?
జోగిపేట నుంచి ముగ్గురు వచ్చారు జాతిరత్నాలు. అదే కనిపిస్తుందండి, ఆనిముత్యం మీరు జాతిరత్నం కాదు.
ఇది నేను కూడా జాతిరత్ననే.
అది fav song in recent times
Recent times K K Krishnakanth lyricist, I don't know
తెలుసండి ఆయన కృష్ణకాంత్ గారు, కేకే గారు సింగర్ కదా.
లిరిసిస్ట్ Krishnakanth,
అచ్చా అచ్చా. మరి కేకే అనేది ఒక సింగర్ కూడా ఉన్నారు కదా.
బాలీవుడ్ సింగర్. ఆ కేకే కాదు, కృష్ణకాంత్ అని మన Telugu one of the happening lyricist in Tollywood.
అచ్చా అచ్చా.
ఆయన రాసిన జెర్సీ మూవీ ఉంది కదా, జెర్సీ మూవీ సాంగ్స్ తను రాశారనమాట.
అవును,
సో అందులో పదే పదే సాంగ్ ఒకటి ఉంటుంది, అది మస్త్ పిచ్చ నచ్చేసి, బ్యూటిఫుల్ సాంగ్.
మంచి రొమాంటిక్ సాంగ్ పదే పదే అదేనా? మీరు అబ్బాయిలు తిడతారు, రొమాంటిక్ సాంగ్స్ అంటే ఇష్టం అంటారు.
నేను అబ్బాయిలు తిట్టాను,
ఏంటో లాజిక్ నాకు ఇప్పటికీ అర్థం కాదు.
నేను అబ్బాయిలు హీలింగ్ గురించి మాట్లాడే మనిషిని నేను. అయితే మీరు నా గురించి సరిగ్గా రీసెర్చ్ చేయలేదు.
నేను రీసెర్చ్ చేయలేదు, కాకపోతే కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగినప్పుడు నాకు నేనే ఆలోచించుకున్నా, ఆమె చెప్పింది కరెక్టే కదా అని చెప్పి. అట్ the same time నాకు నాకు కూడా అనిపించింది కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు ఒక ఐడియా వస్తుందేమో. Fab director
James Cameron
తెలుగులో
favourite director R G
RGV ఎందుకు?
రియల్, కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉంటాడు మనిషి.
మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తా. RGV గారు ఒక ఒక బిగ్గెస్ట్ ఇండియా నుంచి రిలీజ్ కాబోతున్న ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్లో ఈరోజు షూట్ కంప్లీట్ చేసుకున్నారు. ఆ మూవీ కల్కి ప్రాజెక్ట్ కే.
అమేజింగ్. అవును.
సో ఆయన ఒక యాక్టర్గా చాలా రోజులు అయిపోయింది చూసి. అమ్మరాజ్యంలో కడపరెడ్డి లేదో మూవీలో.
నేను RGV గారు యాక్టింగ్ చేసిర్రా? ఓ my God, నేను
సో ఎలా ఉంటుంది థియేటర్లో రెస్పాన్స్?
హెవీ షిట్, నేను ఓన్లీ RGV గారి కోసం వెళ్తా.
ప్రాజెక్ట్కే ప్రభాస్ని వదిలేసి RGV కోసం మీరు వెళ్తారు.
అబ్సల్యూట్లీ.
సో ఎందుకు అంత ఇష్టం RGV అని?
అంటే he's the only man in the whole film industry in India who is not double standard.
only అవును, ఫస్ట్ నుంచి ఒక్కటే మాట, ఒకటే బాణం.
Is the only man, only director.
కానీ అమ్మాయిలు మాత్రం
అంటే ఇప్పుడు అ- అప్పుడు అట్లా చూస్తే I like Anurag Kashyap కూడా.
బాలీవుడ్ డైరెక్టర్. మన నితిన్ ఏదో మూవీ వచ్చింది, అది హిందీలో ఆయన తీసాడు, అందాదున్ సంథింగ్, ఆయనే కదా?
అంధాధున్, అంధాధున్ డైరెక్టర్ శ్రీరామ్ రాఘవన్.
అవునా?
ఏమో మరి నాకు పెద్ద అనురాగ్ కశ్యప్ అయితే విన్నాను.
గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్.
అచ్చా అచ్చా
నవాజుద్దీన్ సిద్దికీని ఒక బూమ్ తీసుకొచ్చింది అనురాగ్ కశ్యప్.
ఆయన ఆయన నవాజుద్దీన్ గారి క్యారెక్టర్లే ఘోరంగా ఉంటాయి అసలు. అదంతా మీ తెగకి మీ జాతికి చెందిన క్యారెక్టర్లు అయ్యింది.
అంతే అంతే.
So fav colour?
Black.
Black ఎందుకు?
నా దగ్గర నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు నా వార్డ్రోబ్ నిండా ఓన్లీ బ్లాక్ క్లోత్సే ఉన్నాయి. అది సబ్ కాన్షియస్లో నేను ఎప్పుడు బ్లాక్ చూస్ చేసుకోవాలి, నేను చూస్ చేసుకోను, పోతుంది మనసు అటు, ఎందుకు తెలియదు.
బ్లాక్ పిచ్చోళ్ళు సొసైటీలో కూడా చాలా మంది ఉన్నారు.
ఉమ్.